ఆంధ్రప్రదేశ్లో వినాయక చవితి, దసరా ఉత్సవ మండపాలకు ప్రభుత్వం ఉచిత విద్యుత్ను అందిస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేలకు పైగా ఉత్సవ మండపాలకు ఈ పథకం వర్తిస్తుందని ఆయన తెలిపారు. వినాయక చవితి, దసరా పండుగల సందర్భంగా ఉత్సవాలు నిర్వహించే వారికి ప్రభుత్వం ఆర్థికంగా అండగా నిలుస్తుందని మంత్రి అన్నారు. ఈ ఉచిత విద్యుత్ కోసం ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు కేటాయించిందని, ఈ నిర్ణయం పండుగల ఉత్సాహాన్ని మరింత పెంచుతుందని పేర్కొన్నారు. ఈ నిర్ణయంతో విద్యుత్ బిల్లుల భారం తగ్గడమే కాకుండా ప్రజలు మరింత ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొనే అవకాశం ఉంటుందని ఆయన చెప్పారు.